పరిశుద్ధుడైన దేవ, సర్వాధికారివైన తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు ప్రభా. ఈ పెందలకడ మమ్మల్ని సజీవులుగా ఉంచి తండ్రి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు వందనములు ప్రభా. ఈ దినము పునరుత్థాన దినమై ఉంటుండగా నాయన నీకు వందనములు తండ్రి ప్రభా. ఒక గొప్ప అద్భుతమైన అనుభూతిని తండ్రి మేము నీ సన్నిధిలో పొందుకోవాలి ప్రభా. నీ సన్నిధిలో మేము ఆనందము పొందుకోవాలి నాయన. మరి తండ్రి ఇంత గొప్ప ధన్యత మాకు ఇస్తున్నారు దేవా, నీకు వందనములు తండ్రి. మేమందరం కలిసి సంతోషంగా నాయన కుటుంబాలుగా తండ్రి చేరి నీ సన్నిధిలో ఆరాధించాలి. అలాంటి కృపను మాకు దయచేయండి ప్రభా. ముఖ్యంగా తండ్రి మరి గడిచిన వారమంతా కూడా కాపాడి తండ్రి ఈ నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనములు ప్రభా. మరి ప్రతి దినము కూడా నూతనంగా నీవు మమ్మల్ని వాత్సల్యంతో నింపుతూ నీ యొక్క వాత్సల్యంతో తండ్రి మమ్మలను కాపాడుతూ సంరక్షిస్తూ నడిపిస్తున్నావు. నీకే వందనం చెల్లించుకుంటున్నాం. ఈ రాబోయే వారం అంతట్లో కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు ప్రభా. మరి యెషయా గ్రంథము 62వ అధ్యాయము 8-9 వచనముల ప్రకారము తన దక్షిణ హస్తము తోడనియు బాహుబలము తోడనియు యెహోవా ఇలాగున ప్రమాణము చేసెను, నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేను ఇయ్యను, నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షారసమును అన్యులు త్రాగరు, ధాన్యము కూర్చిన వారే దాని భుజించి యెహోవాకు స్తుతి చెల్లింతురు, పండ్లు కోసిన వారే నా పరిశుద్ధాలయ మంటపములలో దాని త్రాగుదురు. ఈ గొప్ప వాగ్దానంతో కూడిన కృపావార్తను బట్టి నీకు వందనములు మా తండ్రి. ఎంత గొప్ప వాగ్దానం ప్రభా. అవును తండ్రి, గడిచిన దినాలలో వారు మరి ఇశ్రాయేలీలంతా కూడా ఎక్కడో మరి చాలా చెరలో, భయంకరమైన చెరలో ఉంటూ ఎంతో అవమానాన్ని, ఎంతో నిందను పొందుకుంటూ ఏమాత్రము సంతోషం లేనటువంటి జీవితం వారు జీవిస్తుంటుండగా తండ్రి నీవు వారిని సమకూర్చి ఈ విధమైనటువంటి గొప్ప వాగ్దానం ఇస్తున్నందుకే నీకు వందనములు మా తండ్రి దేవా. మరి గొప్ప కృపతో వాళ్ళను ఏ విధంగా చేర్చి వారికి ఏ విధంగా మీరు వాగ్దానం ఇస్తున్నారో అదే వాగ్దానంను మీరు మాకు కూడా ఇస్తున్నారు. గతంలో ప్రభా మేము ఎలాంటి పరిస్థితులలో ఉన్నాము, మరి మా పరిస్థితులన్నింటిలో నుంచి మాకు విడుదలనిచ్చి, మా సమస్యలన్నింటి నుంచి విడుదలనిచ్చి, మా శత్రువుల చేతిలో నుంచి మాకు మమ్మల్ని విడిపించి విమోచించి తండ్రి మీరు ఇకను మా ధాన్యమును శత్రువులకు ఇవ్వకుండా, ఇకను మేము తీసిన ద్రాక్షరసమును అన్యులు త్రాగకుండా చేస్తున్నందుకే నీకు వందనములు. అవును ప్రభా, అనేక మార్లు మేము చేసుకున్నవి, మేము తయారు చేసినవి, మేము చేసిన పనులు తండ్రి అనేక సార్లు అనేక మంది వాటిని తీసేసుకుంటూ ఉంటారు మా ప్రభా. అనేక సార్లు దాని వలన మేము పొందవలసినటువంటి క్రెడిట్నంతా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు నాయన. అలాంటి పరిస్థితులలో నుంచి మీరు మమ్మల్ని తప్పిస్తున్నారు, మమ్మల్ని రక్షిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి ధాన్యం కూర్చిన వారే దాన్ని భుజించి యెహోవాకు స్తుతి చెల్లింతురు, పండ్లు కోసిన వారే నా పరిశుద్ధాలయ మంటపములలో దాన్ని త్రాగుదురు అని సెలవిచ్చిన ప్రకారం తండ్రి, మేము మా పరిస్థితులను మేమే ఎంజాయ్ చేస్తాము, మేమే సంతోషిస్తాము, మా యొక్క మేము సంపాదించిన దాన్ని మేమే అనుభవిస్తాము. మా శత్రువులు ఎవరు కూడా దానిని తీసుకోకుండా మీరు మమ్మల్ని కాపాడుతారు. మా ప్రభా తండ్రి, ఏ శత్రువులు కూడా మా పైన ఎలాంటి జులుము చేయకుండా మమ్మలను కాపాడి నడిపించే దేవుడే మీరై ఉంటున్నారు. దేవా ప్రభా, మేము ఎలాంటి అణచివేతకు గురవుతున్నాము, ఎలాంటి అప్రెషన్కు గురవుతున్నాము, శ్రమకు గురవుతున్నాము, దాని నుంచి మీరు మమ్మల్ని తప్పించి మాకు సంతోషమును సమాధానమును ఇవ్వబోతున్నందుకే వందనములు. మేము సంతోషంగా తండ్రి మరి నీ పరిశుద్ధాలయంలో సంతోషిస్తాము తండ్రి. అలాంటి గొప్ప కృపను మాకు ఇస్తున్నందుకు వందనములు తండ్రి. మా తండ్రి దయగలిగిన దేవా, మా ప్రభా, మా పైన ఎవరు కూడా దాడి చేయకుండా, ఏ విధంగా కూడా మాకు సంబంధించిన వస్తువులు తీసుకోకుండా, మేము ఈ కాలంలో అయితే భయంకరమైన సైబర్ నేరాలకు గురవుతూ ఎంతగానో తండ్రి మేము కోల్పోతున్నాము. అలాంటి పరిస్థితులు మాకు రాకుండా మీరు చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, సమస్తమైనటువంటి మాకు సంబంధించిన ప్రతి వస్తువు, ప్రతి పరిస్థితి కూడా మీరు జాగ్రత్తగా కాపాడుతున్నారు. మాకు సంబంధించిన వాహనాలైనా, మాకు సంబంధించిన ల్యాండ్ అయినా, మాకు సంబంధించిన డబ్బైనా, బ్యాంకులలో ఉన్న అకౌంట్స్ అయినా ప్రభా, మరి ఏ విధంగా కూడా నాయన, ఏ విధంగా కూడా దాడికి గురి కావడం లేకపోతే మోసానికి గురి కావడం కలగకుండా మీరు కాపాడుతున్నందుకు వందనములు. మా తండ్రి దేవా, మాకున్నటువంటి కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ అయినా తండ్రి ఏవి కూడా నాయన మరి పోగొట్టుకోకుండా మేము జాగ్రత్తగా ఉంటున్నాము దేవా. ఆ విధంగా మీరు మాకు కృపను చూపిస్తూ మమ్మల్ని కాపాడుతున్నారు మా తండ్రి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సమస్తము తండ్రి మేము సంపాదించినదంతా కూడా మేమే అనుభవించేలాగా మీరు మాకు ధన్యతనిస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఉదయ కాలంలో ప్రభా, ఈ పెందలకడ నీ సన్నిధిలో మేము మరి నీ మందిరానికి వెళ్ళాలని సిద్ధపడుతూ ఉంటున్నాము మా తండ్రి. నీవిచ్చిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా.
మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ సన్నిధికి చేరి నిన్ను ఆరాధించే ఆ కృపను మీరు మాకిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీ సన్నిధిలో నాయన కుటుంబాలుగా చేరి ఆరాధించాలి, కుటుంబాలుగా చేరి నిన్ను స్తుతించాలి, కుటుంబాలుగా తండ్రి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవా. మా ప్రభా, అలాంటి గొప్ప కృపను ప్రతి కుటుంబంలో దయచేయండి ప్రభా. ఏ కుటుంబంలోనైనా ఐక్యత లేకుండా, ఏ కుటుంబంలో అయినా అలాంటి పరిస్థితి లేకుండా ఉన్నట్లయితే తండ్రి మీరు దయ ఉంచి ప్రతి పరిస్థితిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా ప్రార్థిస్తున్నాము ప్రభా, ఎంతో గొప్పగా నాయన ప్రతి దినము ప్రార్థిస్తున్నాము. ఎవరైనా తండ్రి కుటుంబంలో నాయన రక్షణ లేక ఉంటూ తండ్రి నిన్ను అంగీకరించక, నిన్ను మరి నీ యొక్క విలువ తెలుసుకోలేక ప్రభా నీవు దేవుడు అని అంగీకరించక ఉన్నట్లయితే ప్రభా భయంకరమైన ఆ పరిస్థితి నుంచి ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా, ఏ కుటుంబంలో అలాంటి వ్యక్తులు ఉన్నారో ప్రభా వాళ్ళను బాగు చేయండి, వాళ్ళను వారి హృదయాలను మార్చండి, వారి హృదయాలను సంధించండి, వారి తలంపులను మార్చండి దేవా. ప్రభా వారిలో మార్పును దయచేయండి ప్రభా, వారి మనోనేత్రాలను తెరవండి, వారికి వినగల చెవిని అనుగ్రహించండి, గ్రహించగల హృదయాన్ని అనుగ్రహించండి తండ్రి. దేవా ప్రభా మీరు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి. ప్రభా ఏ ఒక్కరు కూడా ఆ విధంగా నశించిపోవడం మీకు ఇష్టం లేదు. ప్రతి ఒక్కరిని అంగీకరించి వారు తప్పకుండా నీ సన్నిధికి రాగలుగుటకు ప్రభా మరి నిన్ను ఆరాధించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో నైనా మార్పును అనుగ్రహించండి, వారికి నైనా నీ యొక్క మరి నీ యొక్క గొప్పతనాన్ని, మహాత్యంను తండ్రి తెలియజేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. స్తుతులు నీకే, స్తోత్రం నీకే. మరి కొంతమంది అయితే నాయన వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్నారు. అలాంటి వారిని కూడా మార్చండి ప్రభా. సంపూర్ణంగా మార్చి వారందరూ కూడా నాయన నీ బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి సర్వోన్నత స్తుతులకు పాత్రుడా తండ్రి, మరి ఎక్కడ ప్రపంచంలో ప్రతి చోట కూడా ఈ పునరుత్థాన దినంలో ఆరాధనలు జరుగుతుండగా ఆ ఆరాధనలన్నింటిలో కూడా మీరుండి నాయన నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి చోట కూడా నింపమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా ప్రతి ఒక్కరూ నాయన నీ యొక్క వాక్యంను విని అంగీకరించి నీ బిడ్డలుగా మారడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరికి తగిన వాక్యము మీరు వారికి అందేలాగా మీరు కృప చూపిస్తున్నందుకు వందనములు. సేవకులను ఆశ్రయించి ప్రతి సేవకుడు కూడా నాయన అద్భుతంగా నీ కొరకు పనిచేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. పరిచర్యలో సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారందరూ పని చేస్తున్నందుకు నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, మారుమూల ప్రాంతాల్లో, పల్లెల్లో అనేకమైనటువంటి అనానుకూల పరిస్థితులు ఉన్నటువంటి చోట్ల తండ్రి నీ యొక్క సేవను చేస్తున్నటువంటి వాళ్ళను దయ ఉంచండి ప్రభా. వారిని మీరు కాపాడి వారిని నీ కాపుదల్లో భద్రంగా కాపాడండి క్రైస్తవులు ఎంతగానో హింసించబడుతున్నారు. సేవకులు ప్రభా మరి హింసకు గురవుతున్నారు. తండ్రి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి మేము వింటున్నాము, భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి, క్రైస్తవులపైన అనేకమైన హింసలు దాడులు జరగబోతున్నాయని వింటున్నాము తండ్రి. మరి మీరు కృప చూపించి మమ్మల్ని అందరినీ కూడా నాయన మీ సన్నిధిలో మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. ఏ పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి మాకు సహాయం చేయండి ప్రభా. ధైర్యం అనుగ్రహించమని, నీ కొరకు స్థిరంగా నిలబడే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మీరు అద్భుతకరుడైనటువంటి దేవుడు, నీ రెండవ రాకడ కూడా చాలా సమీపంగా ఉంటుండగా అనేక సూచనలు మేము చూస్తున్నాం నాయన. మా తండ్రి మరి త్వరపడి ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి ప్రభా. తెలుసుకోలేనటువంటి మూర్ఖులైనటువంటి ప్రతి ఒక్కరికి నాయన దయ ఉంచి తెలియజేయమని వేడుకొంచున్నాము. అంత్యకాలంలో నాయన నువ్వు నీ పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరిపైన కుమ్మరిస్తానని చెప్పావు కదా మా తండ్రి. దయ ఉంచి నాయన ప్రతి ఒక్కరిపైన ఆత్మ కుమ్మరింపును దయచేయమని ప్రభా, నీ యొక్క జ్ఞానంను ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని, జ్ఞానాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభా. ఎంతోమందినైనా అనారోగ్యంతో లేవలేని పరిస్థితులలో నీ సన్నిధికి రాలేనటువంటి వారిని దయ ఉంచి వారికి స్వస్థతనిచ్చి త్వరగా కోలుకొని అందరూ కలిసి సంతోషంగా నీ సన్నిధికి రాగలుగుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. యవనస్తులను దీవించండి, మరి చిన్న పిల్లలను దీవించండి, వృద్ధులను దీవించండి, ప్రతి ఒక్కరిని ప్రభా. మరి ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో వారిని అందరినీ ప్రభా ఆ సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. మరి అన్ని కుటుంబాలలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించి ప్రతి ప్రతి కుటుంబం నీ కుటుంబంగా ఉండాలి నాయన. మా ప్రభా నాయన ప్రతి కుటుంబం కూడా కలిసి ఐకమత్యంతో ఉండినట్లుగా కృప చూపించండి. ఎక్కడ కూడా మనస్పర్ధలు లేకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. ఎంతోమందినైనా మరి శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, దుఃఖిస్తున్నటువంటి వారు ఉన్నారు ప్రభా. ఎవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో, అప్పుల సమస్యలు బాధపడేవారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, ఉద్యోగాలు లేక బాధపడేవారు, వివాహాలు కుదరలేదని బాధపడేవారు, సంతానం లేదని బాధపడేవారు, అనారోగ్యంతో బాధపడేవారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు మరి దీవించండి. ప్రతి ఒక్కరికి మీ యొక్క కృప చూపించి సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా మరి ఎంతోమంది అనేక సమస్యల గురించి బాధపడుతూ ఉన్నారు. అనేక సమస్యలు, కొన్ని చెప్పుకోలేని సమస్యలు మా ప్రభా. ఆ సమస్యలన్నీ నీ సన్నిధిలో వారు కుమ్మరించుకుంటున్నారు, వారి హృదయాలను కుమ్మరించుకుంటున్నారు. దేవా మీరు చూస్తున్నారు నాయన. మా తండ్రి ప్రతి ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు మా ప్రభా. ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరికి కూడా జవాబిచ్చి ప్రతి ఒక్కరిని కూడా నీ బిడ్డగా మార్చమని, నీ బిడ్డలుగా మార్చమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ప్రతి ఒక్కరి హృదయాన్ని చూస్తున్న దేవుడు, హృదయాలను పరిశోధించే దేవుడు నాయన. వారి సమస్యలకు జవాబులు ఇవ్వండి, వారి పరిస్థితులన్నీ బాగు చేయండి నాయన. ప్రతి ఒక్కరికి సంతోషము సమాధానం అనుగ్రహించండి. అందరికీ ముఖ్యంగా నీ రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా తండ్రి, మరి ఆ రక్షణ కార్యము ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఈ దినం తండ్రి మా అందరి జీవితాలలో మీరు చేస్తున్న అద్భుత కార్యాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. సంతోషంతో సమాధానంతో మమ్మల్ని పంపిస్తున్నందుకు వందనములు. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.